Hi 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 friends, ఓం నమ శివాయ. ఈరోజు Shri Shiva Kshetra Vanitha Shakti International the part of Dharmo Rakshita Rakshita trust Vasavi International Parivar Mahila Vibhag Telangana రాష్ట్ర శాఖ వారి ఆధ్వర్యంలో మణిదీప వర్ణన మరియు శివ సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, శ్రీ కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర. ఇందులో భాగంగా ఈరోజు చాలా ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. చూడండి అందరూ,
ఉన్న స్థలంలో కేటాయించిన స్థలంలో ఆసీనం కావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ఒకేలాంటి కలర్ సారీస్. అందులో భాగంగా మనకు ఒక కిట్ ఇచ్చారు. అందులో ఇదొక పుస్తకం మరియు అందరికీ బ్లౌజు, ఈ పచ్చలు, పగడాలు, నల్ల పూసలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, వైడూర్యాలు, తామర గింజలు, గాజులు, చిట్టి గాజులు, ముత్యాలు,
తొమ్మిది రకాలు లక్ష
పచ్చలు, పసుపు, కుంకుమ, ఇలా తొమ్మిది రకాల తొమ్మిది రకాలు పసుపు కుంకుమలతోని పది రకాల పదకొండు రకాలు ఇలా కిట్ ఇచ్చారు మాకు. ఈ శ్రావణ శుక్రవారం శుభవేళ మేమందరం వచ్చి ఇలా పూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. చూడండి, మేమైతే ఇలా రెడీ చేసుకున్నాం మాకు తెలిసిన విధానంలో. ఇంకా పూజ ప్రారంభం కాలేదు. స్టేజ్ చూడండి, ఐదు వేల మందితో, ఐదు వేలు అన్నారు కానీ ఆరు వేల పైనే వచ్చారు జనాలు. ఇంకా బయట కూడా కూర్చున్నారు, ఇక్కడ ప్లేస్ లేక చాలా మంది.
ఫోటోలు పూజ అనంతరం తీసుకోవచ్చు. దయచేసి కూర్చోండి ప్లీజ్. కార్యక్రమం ప్రారంభిస్తున్నాం, దయచేసి కూర్చోండి ప్లీజ్.
జగిత్యాల.
యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళది కూడా ఉంది.
అదే కదంబ పుష్పాలు కూడా ఎవరు.
జై శ్రీరామ్, జై జై మాతా వాసవి మాత, శ్రీ మాత్రే నమః.
చెప్పండి పూజ గురించి చెప్పండి, మాట్లాడండి.
అవునా? ఇప్పుడు మేము ఈరోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ రోజున మేము హైదరాబాద్కి శివశైవ క్షేత్రం మణిద్వీప వర్ణ ఐదు వేల నూట పదహారు మందితో మేము ఇక్కడికి వచ్చాము. అందరము అన్ని జిల్లాలు నుంచి, తెలంగాణ మొత్తంలో అన్ని రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, అన్ని చోట్ల నుంచి వచ్చారు. ఈ అవకాశము మాకు ఆర్గనైజరు అందరూ కూడా కోటి గారు కానీ, అజరతే గారు కానీ, సత్యావతి సత్య లక్ష్మి గారు కానీ, హైమ గారు కానీ, ఎంతమంది మాకు ఈ ఈ ఇది మాకు చాలా కల్పించారు. ఒకటికి రెండు సార్లు వాళ్ళకి ఓపిక చేసుకొని మాట్లాడి మేము ఏది అడిగినా కానీ దానికి సలహాలు సూచనలు ఇచ్చుకుంటా మాకు చాలా ఆర్గనైజర్గా అందించినందుకు మేము ఈరోజు ఇక్కడికి రాగలిగాము. ఆ పూ ఆ పూజలో మేము పాల్గొన్నందుకు కూడా మాకు సంతోషము. ఈరోజు వచ్చినవి ఇచ్చారు మాకు ఒక కిట్టులాగా కలశం ఇచ్చారు, మారేడు దళాలు, పండ్లు, చిట్టుగాజులు, గవ్వలు, లక్ష్మీ గవ్వలు, పగడాలు, ముత్యాలు, నల్లపూసలు, వైడూర్యాలు, గోమేతికి చక్రాలు, తామర గింజలు, ఒక పసుపు కుంకుమ ఇచ్చారండి.
అంతకంటే ఎక్కువ లేదని.
పువ్వులు అన్నీ మాకు సౌకర్యార్థం అన్నీ ఇస్తున్నారు. ఎవరికి ఏది కూడా ఏ ఏది ఆటంకం కలగకుండా కానీ, ఎవరికి ఏ బడిలేక కలగకుండా సులువుగా అందరికీ చైర్స్ వేసి, చైర్స్ టేబుల్స్ వేసి పూజలో పాల్గొనమని అందరూ సన్వయంగా చేస్తున్నారు. జై జై శ్రీ మాత్రే నమః, జై శ్రీరామ్.
అవి ఇవ్వండి.